మనమంటే ఆయనకు ప్రేమ. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన మనల్ని శిక్షించలేకపోయాడు. అందుకొరకే దేవుడు ఒక మొరపెడుతున్నాడు అనమాట, తండ్రి వీరు ఏమి చేస్తున్నారు వీరు ఎరుగురు కాబట్టి వీరిని క్షమించండి అని బతిమాలుకుంటున్నాడు తండ్రిని. కానీ నేటి దినాల్లో మనం అలాగుంటున్నామా? మన స్వార్థం కోసం మనం బ్రతుకుతున్నాము. ఎదుటి వ్యక్తి మనం ప్రేమ చూపించుకోలేకపోతున్నాము. స్వార్థం, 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 ఎక్కడ చూసినా స్వార్థము. ఎందుకు స్వార్థము? క్రీస్తులు అనబడుతున్న మనము క్రీస్తును ధరించుకొని మనం నడవాలి. అన్ని జనుల ఎదుట క్రీస్తు నామానికి మహిమలు తెచ్చుకునే విధంగా మనం ఉండాలి. కానీ అన్ని జనుల ఎదుట క్రీస్తు నామాన్ని అవమానపరిచే విధంగా ఉండకూడదు. మనం క్రీస్తు పిల్లలము అంటే క్రీస్తులాగా మనము నడవాలి. దేవుని కొరకు మనం ఈ భూమి మీద బ్రతుకుతున్నాం అంటే మన ప్రయాసం అంతా దేని కొరకంటే మనం చనిపోయిన తర్వాత పరలోక రాజ్యాన్ని పొందుకోవాలనే మన ప్రయాసం పడాలి. కానీ ఆస్తులు అంతస్తులు సంపాదించుకోవడానికి మాత్రము ప్రయాసపడకూడదు. ప్రయాసపడితే, ఆస్తులు అంతస్తులు సంపాదించుకోవడానికి ప్రయాసగానే పడితే మనుషులను పడుతున్న ప్రతి ఒక్కరిలో స్వార్థమే ఉంటుంది. ఎందుకంటే నాకు ఇది కావాలి అది కావాలని స్వార్థంతో ఆలోచ ఆలోచన చేస్తాం కాబట్టి ఎదుటి వ్యక్తిని మోసం చేసిన సరే మనం సంపాదించుకోవాలని ఒక ఆలోచన కలిగి ఉంటాము. అదే పరలోక రాజ్యాన్ని పొందుకోవాలని ఒక ఆలోచన కలిగి మనం కానీ నడుచుకుంటే మాత్రము ఎవరిపైన కూడా మనం స్వార్థం చూపించలేము. ఎందుకంటే ఈ లోకము వ్యర్థము. ఈ లోకం కొంతకాలమే జీవిస్తుంది. యుగ యుగములు జీవించే ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యంలో మనం నివాసం చేయాలి. మనం ప్రయాస పడవలసింది ఆ రాజ్యం కొరకే మనం ప్రయాసం పడాలి ఈ భూమి మీద. కాబట్టి క్రీస్తు ప్రేమను మనం పొందుకున్నాం కాబట్టి అదే ప్రేమను ఇద్దరు ఒక మనం స్నేహితులు కానీ, మన తోటి పనిచేస్తున్న వారు కానీ, మన గ్రామస్తులు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, ఎవరికైనా సరే మనం అదే ప్రేమను చూపించే విధంగా మనము ఉండాలి. అదే నిజమైన క్రైస్తవ్యమైన ప్రేమ. కాబట్టి నేను ఈ కొద్ది మాటలు మీకు వినిపించి నేను ముగించుకుంటున్నాను.